ఇది హైదరాబాద్లోని బర్కత్పురాలో ఉన్న దుర్గామాత మండపం. ఇక్కడ దుర్గామాత సెట్ బాగుందంటే చూడడానికైతే వచ్చాను. ఈ క్యూ లైన్ చూస్తే ఏమనిపిస్తుంది? తిరుపతిలోని వెంకన్న, వేములవాడ రాజన్న దర్శనానికైతే వెళ్ళినట్టుంది కదా. ఈ దర్శనం చేసుకోవడానికి ఒక్కొక్కరికి గంటన్నర నుంచి 2 గంటల సమయం పడుతుందంటే ఆలోచించాలి మరి. ఇక్కడ ఏదైనా కొత్తగా చేసి ఉండాలి. ఇది హిమాలయాలోని మంచు పర్వతాలలో ఉండే గుహల్లాగా సెటప్ అయితే చేశారు. జనాలు అయితే చాలా ఉన్నారు. లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాము. కింద మంచు వేశారు, ఐసుల నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. హిమాలయాల్లో మంచు శివలింగాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళినట్టుంది. ముందర నిప్పు రవ్వల నుంచి నడుచుకుంటూ వెళ్ళడానికి ఆ ఫీల్ వచ్చేటట్టు కింద రెడ్ లైట్ పెట్టి సెటప్ అయితే చేశారు. పిల్లలు అయితే భయపడుతున్నారు నిజంగానే అది అగ్గి అనుకొని. థ్రిల్లింగ్గా బాగుంది నడుచుకుంటూ ఉంటే. అదిగో పిల్లలు చూడండి భయపడుతున్నారు నడవడానికి, నిజంగానే అగ్గి అనుకుంటున్నారు. ఇది నరసింహ అవతారం, హిరణ్యకశిపుడిని చంపుతున్నటువంటి సెటప్ ఇది. హిరణ్యకశిపుడు ఎవరు తెలిసే ఉంటుందో మీకు. భక్త ప్రహ్లాదుని తండ్రి. భక్త ప్రహ్లాదుని కష్టాలు చూసి విష్ణు అవతారమైన నరసింహస్వామి వచ్చి రాక్షస సంహరణ చేస్తారు. ఇంక ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల విగ్రహాలు అలాంటివి అయితే కొన్ని పెట్టారు. నారదముని. ఈ వంతెన అయితే అసలు ఎక్సలెంట్. దీని మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే థ్రిల్లింగ్గా ఉంది. సెటప్ కూడా న్యాచురల్గా వేశారు. అరకు లోయలో అలాంటి ఫారెస్ట్లో వేస్తే ఎలా ఉంటుంది అలా వేశారు, ఊగుతుంది. ఇక్కడ కొన్ని విష్ణు అవతారాలు పెట్టారు.
ఇక్కడ కొన్ని విష్ణు అవతారాలు పెట్టారు, రాముడు అండ్ శ్రీకృష్ణుడు. 9 రోజుల నవరాత్రుల కోసం ఇంత పెద్ద సెటప్ వేశారంటే అసలు గ్రేట్ కదా. మనలో కొందరికి అనిపిస్తూ ఉంటుంది, ఇంత పెద్ద సెటప్లు వేసి ఇంత ఖర్చు చేయడం ఏంటి దేవుడి పేరు చెప్పి అని, ఇవే డబ్బులు పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా అని. కానీ దీనివల్ల ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో తెలుసా? ఇది సెటప్ వేయడానికి నెల రోజుల పాటు సమయం పట్టిందంట. అన్ని రోజుల పాటు ఉపాధి మరియు రెంట్ తెచ్చిన ఈ కట్టెలు, కాటన్, ఇలా ఎంతమందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి దొరుకుతుంది. లోపల దుర్గామాత మండపంలోకి అయితే ఎంట్రీ ఇచ్చాము. మొత్తం గ్లాసెస్ ఫిట్టింగ్ చేశారు ఇక్కడ దుర్గామాత. వచ్చిన భక్తులకి, ఆడపడుచులకి ముఖ్యంగా వాళ్ళని ఖాళీగా పంపించకుండా గాజులు కూడా ఇస్తున్నారు అన్నమాట. ఇదంతా గ్లాసెస్ ఫిట్టింగ్. మనలో కొందరికి అనిపిస్తూ ఉంటుంది, ఇంత పెద్ద సెటప్లు వేసి దేవుడి పేరు చెప్పి ఇంత ఖర్చు చేయడం అవసరమా అని. బట్ దీనివల్ల చాలామందికి ఉపాధి దొరుకుతుంది. ఇది సెటప్ వేయడానికి నెల రోజుల సమయం పట్టిందంట. అంటే అన్ని రోజుల పాటు ఉపాధి, రెంట్కు తెచ్చిన కట్టెలు, కాటన్ అండ్ గ్లాసెస్ ఫిట్టింగ్, ఇదంతా ఉపాధి కిందికి వస్తుంది. ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఎంతమందికి ఉపాధిగా దొరుకుతుంది చెప్పండి. దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాము. బయట డ్యాన్సులు కూడా చేస్తున్నారు. ఇది గార్బా దాండియా గుజరాత్కు సంబంధించినవి. గుజరాత్లో చాలా ఫేమస్ ఇవి. బయట ప్రసాదం పెడుతున్నారు. పులిహోరతో పాటు అప్పుడే వేడి వేడికి తీసిన జిలేబీ కూడా ఇస్తున్నారు. బాగుంది. ఈ రోడ్ అంతా అయితే బ్లాక్ అయిపోయింది మొత్తం ఈ ఏరియా అంతా. వీడియో నచ్చితే subscribe please and share, like, comment. పునర్దర్శన ప్రాప్తిరస్తు.